ఒకరోజు అడవిలో చిరుతపులి, చింపాంజీ, ఎలుగుబంటి, నక్క, తోడేలు ఇవన్నీ సమావేశమయ్యాయి. ఎందుకంటే ఆ రోజు తీర్పు జరిగే రోజు కాబట్టి. జంతువులన్నింటికీ తీర్పు తీర్చే సమయం అయ్యింది. కోతి ఏం జరిగిందో చెప్పండి, మీకు న్యాయం నేను చేస్తాను అంటూ సింహాసనంలాగా ఎక్కి కూర్చుంది. అప్పుడు తోడేలంది, నా ఆహారాన్ని ఈ దొంగ నక్క దొంగిలించింది, నేను కష్టపడి తెచ్చుకున్న ఆహారం దొంగిలించేసింది అంది. నేనేం తీయలేదు అని అంది నక్క. కానీ తోడేలు, ఎంత సిగ్గు సిగ్గు, నేను చెప్పిన దానిని ఎవరు నమ్మటం లేదు, ఈ దొంగ నక్క నా ఆహారం తీసుకుంది అని అటు ఇటు గెంతులు వేస్తూ ఉంది. దానికి కోతి, తోడేలు కొంచెం నువ్వు ఆగుతావా, నేను చేస్తా కదా తీర్పు, ఎందుకు నువ్వు అంతలోనే తొందరపడుతున్నావు, నేను సరైన తీర్పు నేను చేస్తాను కదా, నువ్వు ఆ గెంతులు వేయటం ఆపు అని అంది. అయినా కానీ గెంతులు వేయటం మాత్రం ఆపలేదు. నాకు నిజమైన న్యాయం జరిగినప్పుడే నేను ఆపుతాను అని చెప్పేసి తోడేలు అలాగే ఎగురుతూ ఉంది. దానికి నక్క చాలా సిగ్గుపడింది. ఎందుకంటే తాను చేసిన దొంగతనం తోడేలుకే కాకుండా అడవిలో జంతువులన్నిటికీ తెలిసిపోయింది. అందుకు న్యాయమైన తీర్పు చేయటానికి సిద్ధంగా ఉంది కోతి. తోడేలు ఇక నెమ్మదించింది. నేను సరైన తీర్పే చేస్తున్నాను. నక్క తోడేలు ఆహారం దొంగిలించింది కాబట్టి దానికి క్షమాపణ చెప్పి అది తీసుకున్న ఆహారానికి రెండింతలు దానికి ఎక్కువ ఆహారం ఇవ్వాలి అని బాగా ఆలోచించిన కోతి అదే సరైన నిర్ణయం అని దానికి బయటికి చెప్పేసింది. నక్క, నువ్వు దాని ఆహారం దొంగిలించావు, అదే నిజం, నీ మొహంలోనే తెలుస్తుంది అని చెప్పేసింది. అవును మహారాజా, నేను దొంగిలించాను, నన్ను క్షమించండి అని చెప్పింది. క్షమాపణ మాకు కాదు, ఆ తోడేలికి చెప్పు, దాన్ని తీసుకున్న ఆహారం రెండింతలుగా నువ్వు దానికి చెల్లించాలి అని చెప్పింది. సరే అంది నక్క. పిల్లలు, దొంగతనాలు, ఒకరి ఆహారాన్ని ఒకరు తీసుకోవటం చాలా తప్పు. ఎవరైనా కష్టపడే సంపాదించుకుంటారు. అట్లాంటి దానిని మనం ఈజీగా తీసేసుకుంటే వాళ్ళ మనసు ఎంతో.